99TV ప్రేక్షకులకు, మీకు ప్యానెల్ ఉన్న వారికి నమస్కారం. కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా ప్రజలకు ఇచ్చిన హామీల మీద దృష్టి సాధించింది. అండ్ మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలి అనే ఒక నినాదంతో ఎలక్షన్లో వెళ్ళడం జరిగింది. ప్రజలు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఒక 18 నెలల నుంచి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ గత 10 సంవత్సరాలలో టీఆర్ఎస్ బీఆర్ఎస్ చేయని పనులు ఒక విషయంలో ఒకటి 6 నెలల్లో చేయడం జరిగింది. మొన్న 9 రోజుల 9,000 కోట్ల రూపాయలు వేయడం జరిగింది. ఇట్లా కాంగ్రెస్ పార్టీ అంచెలంచెలుగా చేస్తూ పోతుంది. ఎందుకంటే గతంలో కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే తెలంగాణ ఇచ్చినప్పుడు మిగులు బడ్జెట్ రాష్ట్రం ఇస్తే, ఈరోజు టీఆర్ఎస్ బీఆర్ఎస్ వచ్చినాక అప్పుల రాష్ట్రం చేయడం జరిగింది. ఆరు అన్ని మంత్రిత్వ శాఖలో కూడా రివ్యూ మీటింగ్ చేస్తే ఖచ్చితంగా ఖజానా మొత్తం ఖాళీ ఉంది అనే రకంగా మొత్తానికి ముఖ్యమంత్రి గారు కానీ, మంత్రులు కానీ, లేకపోతే కొత్తగా వచ్చిన ఇన్ఛార్జ్ కానీ అందరు కూడా అదే మాట చెప్పడం. అండ్ మోర్ ఎవర్ ఈరోజు టీఆర్ఎస్ బీఆర్ఎస్లు గతంలో అధికారంలో ఉన్నప్పుడైనా సరే ఫామ్ హౌస్ లో పండుకొని లేకపోతే రెచ్చగొట్టే మాటలు మాట్లాడినారు, మాయ మాటలు మాట్లాడారు. ఈరోజు ఆపోజిషన్ లో ఉండి కూడా వాళ్ళు మాట్లాడేది అదే రెచ్చగొట్టే మాటలు లేకపోతే మాయ మాటలు చెప్పడమే. వాళ్ళు చేసిందే కరెక్ట్, ఇంకొకరు చేసింది అంటే వాళ్ళు చేసింది సంసారం, ఇంకొకరు చేసింది వ్యభిచారం అనే రకంగా వాళ్ళు బిహేవ్ చేయడం జరుగుతుంది. ఇది మంచి పద్ధతి కాదు. అంటే మోర్ ఎవర్ ఇంకోటి, కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఎస్సీ వర్గీకరణ చేస్తామని గతంలో చెప్పడం జరిగింది మేనిఫెస్టోలో, తర్వాత బీసీ డిక్లరేషన్ చేస్తామని చెప్పడం జరిగింది. దానికి కాంగ్రెస్ పార్టీ గతంలో కూడా ఎన్నో సార్లు చెప్పడం జరిగింది, మేము 42% ఇస్తాము, ఆర్డినెన్స్ చేయడం జరిగింది ప్రస్తుతానికి. అంతకుముందు క్యాబినెట్ లో ఒక నిర్ణయం తీసుకొని గవర్నర్ గారికి ఇచ్చే, గవర్నర్ గారు అటు ప్రెసిడెంట్ గారికి పంపించడం జరిగింది. ఆ తర్వాత అది పెండింగ్ లో ఉండడం చూసి ఇప్పుడు మొత్తానికి ప్రజలలో బీసీలో ఒక చైతన్యం వచ్చింది. బీసీలు మొత్తానికి మాకు రిజర్వేషన్ ఇస్తాన్నారు, ఇవ్వమని చెప్పడం జరిగింది. దానికి కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో నుండి ఈరోజు నిన్న జరిగిన ఏదైతే క్యాబినెట్ లో నిర్ణయం తీసుకొని ఆర్డినెన్స్ తీసుకొచ్చి 42% ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రజలకు బీసీలకు ఇచ్చిన హామీ మటుకు.
ఓకే శివకుమార్ గారు ఒక నిమిషం మీరు లైన్లో ఉండండి. బీజేపీ మాజీ ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. రామకృష్ణారెడ్డి గారు, good evening sir.
Good evening.
ఇప్పుడు కాంగ్రెస్